హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు తినకుండా ఏం చేస్తున్నావు? అది నాన్న బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చారు, అందుకే తినలేదంది. ఓ, మీ ఇంట్లో అందరూ కలిసి భోజనం చేస్తారా? నవ్వుతూ అడిగాడు. అవునండి అని తడబడింది. ఏం మాట్లాడాలో తనకి అర్థం కావటం లేదు. కానీ ఏదో తెలియని ఆనందం కలిగింది ఆమెకి. నువ్వు ఎంతవరకు చదువుకున్నావు మహా? నెమ్మదిగా అడిగి మాట్లాడుతూ టెర్రస్ పైకి వెళ్ళాడు. అది నేను ఇంటర్ వరకు చదువుకున్నానండి. నా పేరు సూర్య. సూర్య అని పిలువు మహా. అండి ఎందుకు చెప్పు? నవ్వుతూ అన్నాడు. ట్రై చేస్తానండి అని చిన్నగా తనకు తానే తలకొట్టుకుంది. మరి ఇంటర్ వరకు చదువుకున్నావు కదా, నెక్స్ట్ ఏం చేశా? I mean degree చదివావా అని అడిగాను. లేదండి, నేను ఇంకా పై చదువులు చదువుకోవటం మా అమ్మా నాన్నకి ఇష్టం లేదు. చెప్పాలంటే ఇంకా పెళ్లి చేయాలి అన్న ఉద్దేశంతో నా చదువు ఆపించారు. కానీ నేనే కొన్ని రోజులు ఆగి చేసుకుంటానని చెప్పాను. మీ అమ్మా నాన్నకి ఇష్టం లేదని చదువు ఆపేశావా? మరి నీకు చదువు అంటే ఇష్టమేనా? మృదువుగా అడిగాడు. ఇష్టమే, కానీ ఎంత చదివినా చివరికి నాకు పెళ్ళి కదా పెళ్ళే కదా చేసేది. అందుకే వాళ్ళ మాటని నేను కాదనలేదు. వాళ్ళ మనసుల్ని నొప్పించటం నాకు ఇష్టం లేదు. నా భవిష్యత్ గురించి నాకు అంటే ఎక్కువ వాళ్ళకే బాగా తెలుసు కదా అని వాళ్ళ మాటకి నేను ఎదురు చెప్పలేదండి. ఆ మాటలు విన్న సూర్యకి చిన్నగా నవ్వు వచ్చింది. సరే మహా, నేను తాపీ మేస్త్రి. డైలీ మార్నింగ్ పనికి వెళ్ళి సాయంత్రం వస్తాను. మాది ఉమ్మడి కుటుంబం. నేను, మా అన్నయ్య, వదిన, వాళ్ళ పిల్లలు, అమ్మా నాన్న అందరం కలిసే ఉంటాం. తెలుసండి, పొద్దున్న నాకు అత్తమ్మ అన్ని విషయాలు చెప్పారు అంది. మా అమ్మ నీకు ఏం చెప్పిందో తెలియదు కానీ నేను చెప్పేది విను మహా. నువ్వు అక్కడ ఎలా ఉంటున్నావో ఇక్కడ కూడా అలానే ఉండాలి. నువ్వు నా విషయంలో భయపడాల్సిన అవసరం అయితే లేదు. నేను నిన్ను అర్థం చేసుకుంటాను అన్నాడు. అంది మహా. ఇక్కడ వాతావరణం అంతా కొత్తగా ఉన్నా నెమ్మదిగా అలవాటు చేసుకో మహా. సరే అండి. సరే ఉంటాను, గుడ్ నైట్ అని సూర్య ఫోన్ పెట్టేశాడు. మహా ఫోన్ వైపు చూస్తూ ఆలోచనలో మునిగింది. ఆయన నాతో మాట్లాడుతూ సడన్గా ఫ్యామిలీ గురించి ఎందుకు చెప్పటం ఆపేశారు? ఏదో చెప్పాలనే ఫోన్ చేశారు కానీ చెప్పలేదు. ఇప్పుడు ఆయన మాటలు కూడా మామూలుగానే ఉన్నాయి. ఏంటి అన్నది అర్థం కావటం లేదు అనుకుని ముభావంగా బయటకు వచ్చి కూర్చుంది. అమ్మ మహా, ఆ నానా అని నవ్వుతూ సుభాష్ రూమ్కి వచ్చింది. బెడ్ మీద కూర్చుని ఉన్నారు సుభాష్. ఏమంటున్నారు అల్లుడు గారు? మామూలుగానే ఫోన్ చేశారా?
అవును నాన్నా అని తండ్రి పక్కన కూర్చుంది. రేపు అక్కడికి వెళ్ళాక అన్ని పనులు నువ్వే బాధ్యతగా చేయాలి. నీ భర్తని, నీ అత్త మామల్ని అందరినీ నువ్వు బాగా చూసుకోవాలి. అంతేకాదు కోపంలో ఎవరు ఏ మాట అన్నా సరే మనవాళ్లే కదా అని వదిలేయాలి. అంతేకాని నువ్వు ఎవరు నన్ను అనటానికి అన్నంత వరకు వెళ్ళకూడదు. ఇవన్నీ నీ మంచికే చెప్తున్నాను, అర్థం చేసుకోమ్మా. తండ్రి మాటలకి మహా ఏం మాట్లాడలేదు. ఏదో తెలియని భయం, కంగారు. వారం రోజులే తను ఇంట్లో ఉండేది. ఆ ఆలోచన రాగానే నేను మహా కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. నాన్నా అంటూ తండ్రి భుజంపై వాలింది. కానీ మహా పరిస్థితి గమనించని సుభాష్ తన మటుకు తాను మాట్లాడుతున్నాడు. సూర్య నీ భ సూర్య నీ భర్త. నీ భర్తను నువ్వు గౌరవించాలి. అంతేకాదు తన పనులు అన్నీ నువ్వే చేయాలి. ఆ ఇంటి కోడలుగా నువ్వు గౌరవం తేవాలి. నీకు మేం గుర్తొచ్చిన ప్రతిసారి మాకు ఫోన్ చేయరా అని కూతురు నోట చెంపపై చేయి వేయగానే తడి తగిలేసరికి కంగారు పడ్డాడు సుభాష్. రే ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావ్? నానా అంటూ ఒక్కసారిగా ఏడ్చేస్తూ నాకు పెళ్లి వద్దు నాన్నా, ఎందుకో తెలియదు భయంగా ఉంది. చిన్నప్పటి నుంచి మీరు లేకుండా నేను ఎక్కడ ఉండలే ఉండేలేదు. వారం రోజులే నేను ఇక్కడ ఉండేది. ఆ ఆలోచన రాగానే నాకు ఏడుపు ఆగటం లేదు నాన్న. నేను ఎక్కడికి వెళ్ళను నాన్నా. మీరు, అమ్మ నాకు ఎంతో ఇష్టమైన ఈ ఇల్లు వదిలి నేను ఎక్కడ ఉండలేను. పైగా సూర్య గురించి నాకు ఏం తెలియదు కదా నాన్న. నేను అసలు ఆయనతో ఎలా ఉంటానో అని భయంగా ఉంది. మీరు లేకుండా నా జీవితాన్ని ఊహించుకోవడం కష్టంగా ఉంది నాన్న. దయచేసి నాకు పెళ్లి చేయకండి అని మహా ఏడుస్తూ అనగానే సుభాష్ చిన్నగా నవ్వాడు. భోజనం చేస్తారని వాళ్ళని పిలవటానికి లోపలికి వచ్చిన విమల కూతురి మాటలు వినగానే కన్నీరయింది. ఏంట్రా ఆ మాటలు, అలా మాట్లాడకు. చూడు నువ్వు లేకుండా మేం ఉండలేం. వారానికి ఒకసారి మేము ఇంటికి వస్తాం కదా, నీకు ఎందుకురా బెంగ? నీకు బెంగగా ఉన్న ప్రతిసారి అల్లుడితో మాట్లాడి నిన్నిక్కడికి తీసుకుని వస్తాను. నీ బెంగ తీరే వరకు ఇక్కడే ఉండొచ్చు. సూర్య అందరిలా కాదురా. నేను సుబ్బు మామయ్య అన్ని విషయాలు తన గురించి తెలుసుకున్నాం. తను మంచివాడమ్మా. తన దగ్గర నువ్వు హ్యాపీగా ఉంటావని కూతురు చెంపలపై కన్నీరు తుడుస్తూ ఇక్కడ నువ్వు ఎలా ఉంటున్నావో సూర్య దగ్గర అలానే ఉంటావు. తను నిన్ను బంగారంలా చూసుకుంటాడు అని నమ్మకంతో చెప్పాడు. తండ్రి మాటలు వింటూ తన ఏడుపు ఆపింది. నువ్వే ఇలా ఏడిస్తే ఎలారా? నీకు ఘనంగా పెళ్లి చేయాలని ఎన్నో కలలు కన్నాను. ఈ రోజు నేను ఎంత ఆనందంగా ఉన్నాను అంటే మాటల్లో చెప్పలేను తల్లి. నేను సూర్యని స్టేజ్ మీద అలా జంటగా చూడగానే నాకు కన్నుల పండగగా ఉంది తెలుసా? గర్వంగా చెప్తున్న తన తండ్రి మాటలకి ఆశ్చర్యంగా చూసింది మహా. విమల చీర పళ్ళుతో ముఖమంతా తుడుచుకొని కూతురి పక్కన కూర్చుంది. ఏంటి నాన్న మీరు అనేది? ఆ అవును, నిన్ను సూర్యని చూడగానే అందరూ తెగ ముచ్చటపడ్డారు. ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్తావా? ఏంటి నాన్న అంది చిన్నగా నవ్వుతూ. నా మీద నీకు నమ్మకం ఉందా? అదేంటి నాన్న అలా అడుగుతారు? మీ మీద నాకు నమ్మకం లేకుండా పెళ్లికి ఒప్పుకుంటానా? నెమ్మదిగా అంది. కదా, ఆ నమ్మకంతోనే సూర్యని భర్తగా అంగీకరించు. నీ జీవితం బాగుంటుంది. కొన్ని రోజులకి నువ్వే అనుకుంటావ్, నాకు ఏం కావాలో మా నాన్నకు బాగా తెలుసు. అందుకే సూర్యగారిని నాకు ఇచ్చారని మనసులోనే సంబరపడతావ్ అని సుభాష్ అనగానే మహా ఏం మాట్లాడలేదు. బాధగా తండ్రి ఒడిలో పడుకుంది. ఏంట్రా నిశ్చితార్థం పూట అలా ఏడవచ్చా? కూతురు తల నిమురుతూ అడిగింది విమల. నేను ఏం ఏడవటం లేదమ్మా. సడన్గా నాకు పెళ్లి చేస్తున్నారు కదా, ఏదో తెలియని భయం అమ్మా అంతే అంది. ఎందుకురా భయం? నీకు తోడుగా నేను నేను నాన్న, సుబ్బు మామయ్య ఉన్నాం కదా. ఇకపై సూర్య జీవితాంతం నీకు తోడుగా ఉంటాడు అని విమల అనగానే మహా ఏం మాట్లాడలేదు.